జీవితంలో వింటేనే నీ జీవితం బాగుంటుందని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. దేవుడు మాట వినాలి నువ్వు. నీ ఫ్రెండ్స్ మాట కాదు, నీ పక్కవారి మాట కాదు, లేకపోతే ఎవరో ఒక పొల్లాడతారు ఇంటి దగ్గరికి వచ్చి వారి మాట కాదు. నువ్వు వారి మాట వింటే నువ్వు పాడైపోతావు. ఆశీర్వాదంతో నువ్వు నింపబడాలి, నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలి అంటే నీ జీవితంలో ఏం కావాలా? హల్లెలూయా. దేవునికి సేవ చేసుకోవాలి, నీ భర్తకి సేవ చేసుకోవాలి, నీ కుటుంబంలో మెలకువ కలిగి ఉండాలి, పరిశుద్ధురాలుగా ఉండాలి, మెలకువ కలిగి ప్రార్థన చేసుకోవాలి. దేవుడికి స్తోత్రం చెప్పండి. అయితే అపోస్తుల్లో 16వ అధ్యాయంలో కొన్ని ముఖ్యమైన మాటలు మీతో చెప్పాలని పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అపోస్తులు అధ్యాయంలో 16వ అధ్యాయంలో మనము 11 నుంచి 15 వచనాలు కొన్ని కొన్ని విషయాలు మనం పంచుకుందాం, చూడండి.
కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రకేకును మరునాడు నెయపోలికిని అక్కడ నుండి ఫిలిపికిని వచ్చితిమి. మసిదోనియా దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును.
అది ముఖ్యమైన పట్టణం అన్నాడు.